హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో meal maker masala gravy కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెను పెట్టుకుని దానిలోని కొంచెం వాటర్ యాడ్ చేయాలి. వాటర్ మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక కప్పు మీల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ అలానే ఉంచుకుని దీనిని ఒక స్ట్రైనర్లోకి స్ట్రైన్ చేసుకోవాలి. తరువాత దీనిలోనికి కొంచెం నార్మల్ వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఇలా కొంతసేపు ఉంచి వీటిని ఇలా స్క్వీజ్ చేసుకోవాలి. వీటినన్నిటిని ఇలా స్క్వీజ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దీనిలోనికి నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు ఇలాచి, కొంచెం జీలకర్రని వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనికి ఒక ఉల్లిపాయని ముక్కలుగా చేసుకుని రెండు చిన్న టొమాటోల్ని ముక్కలుగా చేసుకుని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ రెండింటిని మగ్గించుకోవాలి. ఈ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ కర్రీస్ ఎంత టేస్టీగా ఉంటాయో ఈ కర్రీ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఉల్లిపాయలు, టొమాటో ముక్కలు బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని రెండు స్పూన్ల పెరుగు కూడా యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీనిని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత దీనిలోనికి మీల్ మేకర్ని యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లోనికి ఇంకొక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని ఒక బిర్యానీ ఆకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకుని మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని వాటిని కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. ఈ కర్రీ అనేది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వెజ్ మాత్రమే తినే వాళ్ళకి ఇది చాలా ప్రోటీన్ రిచ్ ఫుడ్. ఈ గ్రేవీ అంతా బాగా మగ్గిన తర్వాత దీనిలోనికి మీల్ మేకర్ని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని కొంతసేపు మగ్గనివ్వాలి. తరువాత దీనిలోనికి ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఉడకనివ్వాలి.
కన్సిస్టెన్సీ అనేది మనం తినేదాన్ని బట్టి చూసుకోవాలి. ఒకసారి సాల్ట్ని కూడా బాగా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనకి కావలసిన కన్సిస్టెన్సీ వచ్చినట్లయితే దీనిలోనికి కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీనిలోనికి కొంచెం క్రీమ్ని కూడా యాడ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా నాన్ వెజ్ ఐటమ్స్కి ధీటుగా ఉండే meal maker masala gravy curry ready. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share and subscribe my channel.